వ్యతిరేకత వచ్చింది మీ ప్రభుత్వం మీద, మీ కూటమి ప్రభుత్వం మీద. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది ఈ పదిహేను నెలల్లో. శాంతి భద్రతలు క్షీణించిపోయాయి. ఎక్కడ పడితే అక్కడ మర్డర్స్, మానభంగాలు, నకిలీ మద్యం, గంజాయి ఏరులై పారుతా ఉన్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళపై కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టులు చేయడం ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు. ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉండదు. రాబోయేది మా ప్రభుత్వం. మరలా ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తూ ఉన్నారు. ఆ రోజు అనేది ఒకటి ఉంది కదా, అంత మర్చిపోయి ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని రౌడీయిజము, దౌర్జన్యాలు చేస్తే ప్రజలు ఊరుకోరు. మనకన్నా తెలియగల వాళ్ళు ప్రజలు చూస్తూ ఉన్నారు. సరైన సమయంలో మీ ప్రభుత్వానికి, చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. మోడీ గారు ఇప్పటికే ఈ రాష్ట్రంలో సర్వే చేయించారు. దరిదాపుల్లో కూడా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే లేరు. దాదాపు తొంభై తొంభై ఐదు మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని మోడీ గారికి రిపోర్ట్స్ వచ్చినాయి. అది మీ కూటమి పరిస్థితి ఈరోజు. భ్రష్టు పట్టించేశారు ఈ పదిహేను నెలల్లో. ఉన్నన్ని రోజులు ఒక నాలుగు మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. ముందు గంజాయిని అరికట్టండి, నకిలీ మద్యాన్ని అరికట్టండి. గంజాయి తీసుకున్నాడు ఎదుట వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియకుండా చంపేస్తా ఉండారు ఈరోజు. ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రమంతటా కూడా ఈ గంజాయి, నకిలీ మద్యం చేసి అమ్మే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. వాడు తెలుగుదేశం కానీ, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకొక పార్టీ కానీ ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు నకిలీ మద్యం కేసులో నీకు సంబంధించిన, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటపడ్డారు. మీరే తయారు చేస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అరికట్టాలి. వీటన్నిటి మీద మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం, వదిలిపెట్టాం, ప్రజల పక్షాన నిలబడతాం, అన్ని విధాలా ముందుకు వెళ్తాం. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే ర్యాలీలో నేను పాల్గొంటాను. మాజీ మంత్రివర్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా ఆహ్వానించాను. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.